Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది yamaha fascino scooter. ఈ వెహికల్ ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్తో పాటు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి కండిషన్ ఉన్నది అతి తక్కువ ధరకే తీసుకోవాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ అనేది అవుతుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది యమహా బ్రాండ్కి సంబంధించిన fascino scooter. ఈ vehicle model two thousand twenty two model vehicle. ఈ వెహికల్ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఈ వెహికల్లో న్యూ టైర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంజిన్ కూడా ప్రీవియస్గా వాడిన owner time to time service చేసుకొని మంచి కండిషన్లో అయితే ఈ వెహికల్ని మెయింటైన్ చేశారు. మీరు లొకేషన్కి వచ్చి one or two times check చేసుకుని కూడా ఈ వెహికల్ అనేది తీసుకోవచ్చు. బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం సేల్కి తీసుకొస్తూ ఉంటాను. నా లొకేషన్ వచ్చి TIRUPATI. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో అండ్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీరు మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా డెలివరీ అనేది నేను పంపిస్తాను. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే చెప్తున్నాను. యాభై ఎనిమిది వేలు ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తున్నాను. మీరు లొకేషన్ రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి, బయట మార్కెట్ ప్రైజెస్ ఎలా ఉన్నాయని విచారించుకోండి. నేను ప్రైస్ అయితే మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ చేసి ఇస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ డీటెయిల్స్ అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో కూడా ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. అవి ఒకసారి చదవండి. తర్వాత నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. తర్వాత మీకు వెహికల్ డీటెయిల్స్ తప్ప వెహికల్ డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాట్సాప్లో కూడా ఇమేజెస్ అనేవి కూడా షేర్ చేస్తాం. మీరు ఓకే అనుకుంటే పేమెంట్ చేశారంటే ఏపీలో ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది కూడా నేను చేస్తాను. సో ఒకవేళ మీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వెహికల్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.